హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కొత్త రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రేషన్ లబ్ధిదారులందరికీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్తను అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళితే, రాష్ట్ర ప్రభుత్వం సంచలన ఆదేశాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ మొబైల్ ఎవరైతే రేషన్ తీసుకుంటున్నారో వాళ్ళకు ఇబ్బందులు లేకుండా మొబైల్లో వాట్సాప్ ద్వారానే ఈ సేవలు అయితే అందించనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. అయితే ఏం చేయాలనేది చూద్దాం. వాట్సాప్లో రేషన్ కార్డు సేవలు వచ్చేశాయి. వాట్సాప్ గవర్నెన్స్లో రేషన్ కార్డు సేవలు ఎట్టకేలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. 9552300009 నెంబర్కు హాయ్ అని మెసేజ్ చేస్తే సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత పౌర సేవలు, సివిల్ సప్లై సేవలపై క్లిక్ చేయాలి. అప్పుడు దీపం స్థితి, rice draw, eKYC, rice card సమర్పణ, ఆధార్ సీడింగ్, కార్డు విభజన తదితర 8 సేవలు అయితే కనిపిస్తాయి. ఇవాళ రేపు కొత్త రైస్ కార్డుకు దరఖాస్తు చేసుకునే ఆప్షన్ కూడా ఇవ్వనున్నట్లు సమాచారం. సో మీరు ఈ నెంబర్ని అయితే సేవ్ చేసుకోండి. మీ వాట్సాప్లో సేవ్ చేసుకొని ఆయన మెసేజ్ చేయండి. 9552300009 ఈ నెంబర్ను వాట్సాప్లో సేవ్ చేసుకొని హాయ్ అని మెసేజ్ చేయండి. ఓకే.